ఇది ఇంకో వార్త.
ఇంకా హామీల ప్రకారం చూసుకుంటే
ఒక నిమిషం కూడా 6 గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు పేరు చెప్పుకునే ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు 6 గ్యారంటీ పేరుతో 13 హామీలు ఇస్తే 2 హామీలు మాత్రమే అమలు చేసింది. అవి గ్యారంటీలు కాదు, 2 హామీలు మాత్రం అమలు చేసింది. ఒకటి మహాలక్ష్మి పథకం పేరుతోని మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు. రెండోది 10 లక్షల రూపాయలు మన ఆరోగ్యశ్రీ కింద ఇచ్చారు. ఇవాళ రేపట్లేదు మరి అంటారు కరెంటు ఒకటి గ్యాస్ అని చెప్తారు, దానికి కూడా కొర్రీలు పెడుతున్నారు.
సిలిండర్ ఇస్తాను,
నిన్న ఒకటి మామూలుగా ఏంటంటే వైట్ రేషన్ కార్డు ఉంటేనే గ్యాస్ వస్తుంది, మీకు కరెంటు బిల్ అని చెప్పారు. మరి గతంలో చెప్పిన మాట ఏంది, వీళ్ళు చాలామంది ఉన్నోళ్ళకు కూడా కార్డు ఉండే కదా, మరి వాళ్ళకి ఎట్లా ఇస్తారని చెప్పేసి గతంలో క్వశ్చన్ చేశారు. మరి ఈ రోజు పరిస్థితి ఏంది? ఇప్పుడు వాళ్ళకి మళ్ళీ మీరు ఇస్తున్నట్టే కదా, 500 గ్యాస్ ఇస్తున్నట్టు, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నట్టు.
ఇస్తున్నట్టు ఫ్రీగా హామీలు వాళ్ళకు కూడా అమలు అవుతుంది
మీరు ఇచ్చేది మీకే క్లారిటీ లేకుండా ఏదో చేసి చేయనట్టు చేస్తారు.
కాబట్టి
సరే అట్లనే ఇవ్వండి, చూద్దాం ఎంతవరకు చేయగలుగుతారు.
ఉందా
టూ వీలర్ ఉందా అయితే ఇందిరమ్మ ఇల్లు రానట్లే, ఇక ఆశ వదులుకోవాలి.
ఇంకా మనం వదిలేసుకోవాలి
అంటే ఎవరికి రావిగా ఇవాళ రేపట్ల టూ వీలర్ లేని రోడు
అంతే కదా. మొబైల్ లేకుండా
పాపం కూరగాయలు అమ్ముకుంటోళ్ళు కూడా ఇవాళ రేపటి తిరగలేక చిన్నపాటి మోటో దాన్ని చిన్నపాటి టీవీఎస్ స్కూటీ కొనుక్కొని దాని మీద పనులు అమ్ముకొని తిరుగుతురు.
స్కూటీ ఇడ్లీ అమ్మేటోళ్ళు ఉన్నారు,
ఈఎంఐ కొనుక్కొని వాళ్ళు అమ్మిన దాన్ని నెలకు 1000 రూపాయలు 1500 కట్టుకొని చిన్నపాటిది కొనుక్కొని వాళ్ళు పేద బతుకు, ఇల్లు లేని వాళ్ళు కూడా కొనుక్కొని బతకాలంటే ఏం చేయాలి, ఓ బండి కొనుక్కొని పొద్దున్న దాకా తిరిగితే వాళ్ళకి ఆ రోజు పూటకెళ్తుంది.
తిరిగితే ఏదో వ్యాపారం చేసుకోగలుగుతారు.
సో ఇప్పుడు మీకు ఆ బండి ఉందా, మీకు ఇందిరమ్మ ఇల్లు రానట్లే. ఫ్రిడ్జ్ వాషింగ్ మిషన్ వంటి ఉన్నా సరే, అంటే ఫ్రిడ్జ్ ఉన్నా ఇంట్లో వాషింగ్ మిషన్ సరే మీకు ఇందిరమ్మ ఇల్లు రానట్టే. బరాబర్ ఇయ్యనబాయ్ చెప్తే అయిపోదు కదా, ఈ లొల్లి ఉండదు.
ఇవన్నీ ఉండవు
ఇయ్యనబాయ్ మీ ఇందిరమ్మ ఇల్లు ఏమని చెప్తే ఆ లొల్లే ఉండదు. కానీ ఏదో కొర్రీలు పెట్టాలి కాబట్టి టూ వీలర్ ఉందంటే మీరు ఉన్నోళ్ళు, ఫ్రిడ్జ్ ఉందంటే మీరు ఉన్నోళ్ళు అని చెప్పేసి ఒక ప్రయత్నం చేసి ఇందిరమ్మ ఇల్లులకు ఎగరాం పెట్టే ప్రయత్నం చేస్తున్నట్టు ఇది చూస్తే అర్థమవుతుంది.
అంతే అంతే. ఇంకా ప్రతి ఒక్కరు ఉన్నాడే,
గతంలో లబ్ధి పొందిన వారికి కూడా నో ఛాన్స్.
నో ఛాన్స్
గృహలక్ష్మి పథకానికి కాంగ్రెస్ సర్కార్ కొర్రీలు 360 డిగ్రీల కోణంలో దరఖాస్తుల పరిశీలన, లబ్ధిదారుల ఎంపికకు పెరుగుతున్న షరతులు, పథకానికి సర్కార్ ఇచ్చింది 7,740 కోట్లు, లక్ష్యానికి కావాల్సింది 20,825 కోట్లు.
కోర్రు
20,825 కోట్లు కావాల్సిన దీనికి 7,740 కోట్లు ఇచ్చి పావుల 25% కూడా ఇది కానట్టే.
అసలు ఎంత తేడా ఉంది అంతే.
సో ఇంత ఇచ్చేసేసి చేతులు పుట్టి దాన్ని కొర్రీలు అంటే పూటకోటి కొర్రీ పెట్టేసి మీకు అది ఉందా ఇది ఉందా అయితే రాదు, ఇది ఉందా అది ఉందా రాదు.